మాజీ ముఖ్యమంత్రి వై ఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని మైపాడ్ రోడ్లో చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు కృష్ణ చైతన్య విద్యా సంస్థల అధినేత రాణా ప్రతాప్ హాజరై కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం జరుగుతున్నాయని, నెల్లూరులో జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయన్నారు. మైపాడ్ రోడ్లో రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారని, ఈ కార్యక్రమానికి తాను రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాజ్ కుమార్ వైసీపీ పార్టీలో మంచి స్థాయికి చేరుకోవాలని ఆశిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు రాజ్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చేనేత విభాగం యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు విసిగిపోయారని, నెల్లూరు నగరంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టిషన్ సెక్రటరీ అల్లాబక్షు, నాగరాజు, సాయి వెంకటేష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు సిటీలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఉదయం నుంచి కూడా. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ముందు గుడికి తీసుకొని వెళ్ళి గుడి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు బాగుండాలి, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తను మళ్ళీ సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ తన పుట్టినరోజు సందర్భంగా యాభై మూడు పుట్టినరోజు సందర్భంగా యాభై మూడు టెంకాయలు కొట్టేసిన తర్వాత ఇక్కడికి ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ యూత్ అంతా కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొంటూ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని ఒకే ఉద్దేశంతో ఎంతో కష్టపడతామని చెప్తూ ఉన్నారు. అది చాలా సంతోషంగా ఉంది. రాజ్ కుమార్ గురించి చెప్పాలి అంటే తను ఫస్ట్ నుంచి కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండు నుంచి కూడా పార్టీ కోసం కష్టపడుతూ తిరుగుతూ అందరినీ కలుపుకుంటూ పోతూ ఉన్నాడు. అలాంటి రాజ్ కుమార్ వచ్చే కాలంలో ఇంకా మంచి పొజిషన్స్ కి వెళ్ళాలి, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన రాజ్ కుమార్ కి అండ్ అక్క వాళ్ళకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం గా చేసుకునేదాకా అందరం కూడా కష్టపడతామని మళ్ళీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము.
రాజ్ కుమార్, నేను నెల్లూరు నగర చేనేత విభాగ అధ్యక్షుడిని. ప్రతి సంవత్సరం ఈ టైంకి వచ్చేటప్పటికి పేద మధ్యతరగతి కుటుంబాలలో ఒక పండుగ వాతావరణం వస్తుంది. అది ఏంటంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం చెప్పొచ్చు. అదే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమంలో భాగంగా మా బాస్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు చెట్టు నాటడం అనే కార్యక్రమం ఈరోజు మా బాస్ మొదలుపెట్టారు. అదేవిధంగా మా కృష్ణ చైతన్య అధినేత అయినటువంటి రాణా ప్రమోద్ గారి చేత మొక్క నాటి మొక్క నాటించాము. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆయన యాభై మూడో జన్మదిన సందర్భంగా సీతారాముల వారి గుడి దగ్గర యాభై మూడు టెంకాయలు రాణా ప్రమోదన్న గారి చేత కొట్టించాము. అలాగే యూత్ అంతా కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ఆ కుటుంబ ప్రభుత్వాన్ని మేమేమి ప్రశ్నించము. మేము ఒకటే అడుగుతాము, ఏంద్రా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా అయితే ఇచ్చిన మాట తప్పకుండా నవరత్నాలనే హామీలు ఇచ్చి అదే విధంగా నవరత్నాల పథకాల కంటే ఇంకా ఇంకా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. విద్యా దీవెన నుంచి చేనేత వరకు ప్రతి ఒక్కరికి, ఆటో వాళ్ళకి కానీ కార్మికులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన చెప్పినట్టుగా మాట తప్పకుండా అన్ని పథకాలు చేశారు. ఇప్పుడు ప్రజల్ని మేము ఒకటే అడుగుతాము, కూటమి ప్రభుత్వాన్ని మేమేం ప్రశ్నించము, ప్రజల్ని ఒకటే అడుగుతాము. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉందరా అంటే మామూలుగా మనకి పెద్ద పండుగ జనవరిలో వస్తుంది, కానీ మేధ పేద మధ్య తరగతి వాళ్ళకి మాత్రం జగనన్న పుట్టినరోజు అనగా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ ముందుగా పేదలందరికీ పండుగ వాతావరణం వచ్చేది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక పథకం కింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పుట్టినరోజు అప్పుడు ప్రతి ఒక్కరి ఖాతాల్లో నేరుగా వాళ్ళ ఖాతాల్లోనే అమౌంట్ వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ప్రతి ఒక్క పేద మధ్యతరగతి వాళ్ళ కుటుంబంలో ఎటువంటి ఆర్థిక సాయం కానీ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రజలే గమనిస్తున్నారు, వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, అవేలా చేసుకుంటాం ఆయన కోసం. అలాగే మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా అవ్వాలని, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ గా అవ్వాలని, ఖచ్చితంగా అవుతారని ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లగా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday to Y S Jaganmohan Reddy గారు.